ఫ్రెండ్స్ నమస్తే, టుడే న్యూస్ ఛానల్ స్వాగతం. మిత్రులారా, నిన్న ఏదైతే గత రెండు మూడు రోజులుగా మెట్పల్లి పట్టణంలో చర్చనీయాంశంగా మారిన హనీ ట్రాప్ ముఠా సంబంధించిన సభ్యులైతే ఒక ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. మొత్తంగా ఇటు పోలీసులు సర్కిల్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్ అలాగే ఎస్ఐ కిరణ్ కుమార్ కథనం కథనం చూసుకున్నట్లయితే ఒక ఆరుగురు ముఠా సభ్యులుగా ఏర్పడి వీరు హనీ ట్రాప్ కు చేస్తూ హనీ ట్రాప్ పాల్పడుతూ పట్టణంలోని పుర ప్రముఖుల చేతే హనీ ట్రాప్ కు పాల్పడుతూ ఆ డబ్బు వసూలు చేస్తున్నట్టుగా తెలిసింది. ఇక ఆ పోలీసులు తెలిపిన విధంగా కాకుండా జనం అనుకుంటున్నటువంటి విషయాలు మనం గమనిస్తే చాలా వీస్తుపోయే నిజాలు ఉన్నాయి. మొత్తంగా కోరుట్ల రాజు సంబంధించినటువంటి సెల్ ఫోన్లో దాదాపుగా ఒక మెట్పల్లి మాజీ అంటే మెట్పల్లి ఎమ్మెల్యేకు పోటీ చేసినటువంటి క్యాండిడేట్ సంబంధించినటువంటి వారి సమీప బంధువులకు సంబంధించినటువంటి కావచ్చు, లేదా మెట్పల్లి పుట్టన పట్టణం నుండి ఏదైతే ప్రస్తుత ఎమ్మెల్యే ఆ అనుచరులు కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించినటువంటి డాటా వాళ్ళందరి చేత వాళ్ళందరి నుంచి కూడా ఈయన ఈ రకంగా డబ్బు ఈ హనీ ట్రాప్ చేసి డబ్బు సంపాదించినట్టు తెలుస్తా ఉంది. సో నిజంగా కోరుట్ల రాజు మీద మరి ఎందుకు ఇన్ని రోజులు ఎవరు సపోర్ట్ చేయాలంటే ఆయన ఒక రౌడీ షీటర్ కాబట్టి ఎవరు కూడా ముందుకు రాలేదని తెలుస్తా ఉంది. సో ఏది ఏమైనప్పటికీ ఏదైతే ఏదైతే ఒక మహిళ స్వప్న అనే మహిళతో వీరందరూ కూడా ఒక హనీ ట్రాప్ ముఠా ఏర్పడి ఇందులో ఇటు ఈ ఎవరైతే నిన్న రిమాండ్ పంపినటువంటి ఈ కోరుట్ల రాజు అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీ దగ్గర, అలాగే ఇందులో ఉన్న సభ్యులు బీఆర్ఎస్ పార్టీ దగ్గర. సో ఈ పార్టీల గురించి మనం రేపటి విషయంలో చర్చించుకుందాం, ఎందుకంటే ఇప్పుడు పార్టీ జోలు అవసరం లేదు. కానీ ఇక్కడ వీరు చేసినటువంటి ఈ ముఠా సభ్యులు మాత్రం నిజంగా అంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వారి నాయకులకు కూడా ఈ బెడద తప్పలేదు అంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి, వీళ్ళ బెదిరింపులు ఏ రకంగా ఉన్నాయి. సో దీంతో పోలీసులు మెట్పల్లి సర్కిల్ సంబంధించినటువంటి పోలీసులు వీళ్ళని పట్టుకోవడంలో చూపిన శ్రద్ధలో లేకపోతే వీరి నుంచి ఏదైతే రికవర్ చేశారో నిజంగా మెట్పల్లి ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే నిజంగా ఆయన మీద ఫిర్యాదు చేయడానికి ఎవరు రాలేదు. సో వచ్చినా కానీ కూడా ఇక్కడ ఏదైతే ఆ నాయకులకు ఆ నాయకుల ఒత్తిడి తలగకుండా నిక్కాచిగా ఈ కేసులో వ్యవహరించడం వ్యవహరించినట్టు తెలుస్తా ఉంది. సో ఏది ఏమైనప్పటికీ ముగ్గురు సభ్యుల్ని అరెస్ట్ చేయించి అరెస్ట్ చేసి రిమాండ్ కింద పంపారు. కానీ మరో ముగ్గురు సభ్యులు మాత్రం ప్రస్తుతానికైతే ఎస్కేప్ లో ఉన్నారు. సో వాళ్ళు వస్తే కానీ పూర్తి స్థాయి సమాచారం తెలియదు. సో ఏది ఏమైనప్పటికీ మెట్పల్లి పట్టణానికి చెందినటువంటి పుర ప్రముఖులందరూ కూడా అంటే చాలా మంది అందరూ అనగాను చాలా మంది డబ్బున్నోళ్లను టార్గెట్ చేసి మరీ ఇంటికి పిలిపించుకొని ఈ యొక్క హనీ ట్రాప్ పాల్పడ్డారు. సో ఈ ఎవరైతే పుర ప్రముఖ సంబంధించిన విషయం మనం రేపు చర్చిద్దాం. బట్ ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క కథన అంటే ఈ యొక్క అరెస్ట్ విషయంలో మాత్రం పోలీసులు చేసినటువంటి విషయాన్ని మెట్పల్లి ప్రజలు చాలా గొప్పగా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. అంటే నిజంగా కూడా ఇంకా మనం తర్వాత కథనం చెప్పుకోవచ్చు. నిజంగా కూడా ఈ రాజుకు అంటే కోరుట్ల రాజుకు సంబంధించినటువంటి విషయాల్లో ఆయన సెల్ ఫోన్ లో చాలా మంది జీవితాలు ఉన్నట్టుగా మెట్పల్లి జనం అనుకుంటా ఉన్నారు. సో ఇది మొత్తంగా కోరుట్ల సారీ మెట్పల్లి సర్కిల్ పరిధిలో హనీ ట్రాప్ ముఠా సభ్యులైతే రిమాండ్ పంపడం జరిగింది. ఇక ఇందులో ఇటు బీఆర్ఎస్ నాయకులు, ఇటు బీజేపీ నాయకులు, ఇక ఇతరత కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తంగా ఈ వీళ్లకు ఏ పార్టీ ఈ పార్టీ అని లేదు, డబ్బున్నోడైతే చాలు ఆ డబ్బున్న నుంచి ఎట్లా దండుకోవాలని చెప్పేసి దండుకున్నారు. సో మొత్తంగా ఇది రేపటి విషయంలో రేపటి కథనంలో మనం చర్చించుకుందాం. ఎందుకంటే ఇలా ఆ నూతన సంవత్సర సభ నూతన సంవత్సరం సందర్భంగా కొంత మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఈరోజు ఈ కథనం మనం చేయదలుచుకోలేము. సో రేపు చేద్దాం. సో మా ఈ కథనం కనుక మీరు నచ్చినట్లయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి మీ యొక్క అభిప్రాయాలు తప్పకుండా కామెంట్ రూపంలో తెలపాలని మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నాను. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అని మా టుడే న్యూస్ ఛానల్ తర్వాత మేము మీకు తెలియజేస్తాను. Thank you.